సో, హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈరోజు ఈ వీడియో చేద్దామని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యి వచ్చాననమాట మీ ముందుకి. ఎటు మనం వ్లాగ్ కూడా పెట్టలేదు కదా! ఈ వీడియో అయితే చాలా మందికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. మొత్తం అంతా చూడండి. చూడకుండా అయితే ఉండొద్దు. సో, దయచేసి మొత్తం అంతా చూడండండి. లేడీస్‌కి చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అండ్ ఇది నా పర్సనల్ ఒపీనియన్. అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్‌లో చాలా వస్తున్నాయండి. ఆహ్, చాలా రకాల మోటివేషన్స్ వీడియోస్ వస్తున్నాయి. చ వగేరా వగేరా చాలా వస్తున్నాయి. కానీ లేడీస్ వన్స్ పెరిగి పెద్దయిపోయిన తర్వాత వాళ్ళకి పేరెంట్స్ ఆలోచించేది ఏంటి అంటే Marriage అండి. సో, ఇరవై ఇయర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. Marriage చేసుకోమ్మా, Marriage చేసుకోమ్మా అని చెప్పి. సో, కొంతమంది వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ వీళ్ళందరూ కూడా చక్కగా చదివిస్తారు, జాబ్ చేపిస్తారు. అంటిల్ ముప్పై వచ్చేంత వరకు ఇంకా వాళ్ళకి Marriage అని అసలకి రుద్దరండి. Marriage చేసుకో, Marriage చేసుకో అని రుద్దరు. కొంతమందయితే ఇప్పుడు లవ్ Marriage చేసుకుంటున్నారు. అంటే నాకున్న ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. నాకు తెలిసిన విషయాలండి. చాలా మంది పెళ్ళయ్యాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. సపోజ్ నన్నే చూసుకోండి. Marriage అయిన తర్వాత ఎన్నో ఇన్‌లాస్ వల్ల, ఎన్నో అత్తమామల వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డానంటే అది నాకు మాత్రమే తెలుసనమాట. అంటే వాళ్ళు పెళ్ళికి ముందు ఒకలాగుంటారు. పెళ్లి అయిపోయిన తర్వాత ఇంకొకలాగుంటారండి. సో, ఆహ్, ఒక ఆడపిల్లకి ఆహ్, ఇన్ పుట్టింట్లో ఉన్నప్పుడు చాలా బావుంటుంది. పెరిగి అత్తవారింటికెళ్ళిన తర్వాత వాళ్ళు మంచోళ్ళైతే అమ్మాయంత అదృష్టం ఎవ్వరికీ ఉండదండి. అదే వాళ్ళు కనక మంచోళ్ళు కాకుండా ఉన్నట్లయితే, ఆ అమ్మాయిని హింసిచ్చే వాళ్ళైతే, ఆ అమ్మాయి అంత దురదృష్టవంతురాలు ఇంకెవ్వరు ఉండరండి. సో, ఈ వీడియో నేనెందుకు చేస్తున్నానో మీకు వీడియో చూడంగా చూడంగా అర్థమవుతది. అంటే సమాజానికి మనం ఏదో ఒక మెసేజ్ అంటూ ఇవ్వాలి కదండీ! అప్పుడప్పుడు మంచి మంచి వీడియోస్ కూడా చేస్తా ఉండాలి. ఈరోజు ఎందుకో ఈ టాపిక్ మీద వీడియో చేయాలనిపించింది. సో, అందుకే ఈ వీడియో నేననేది షేర్ చేస్తున్నాను. సో, మధ్యాహ్నం కాసేపు అట్లా పడుకున్నానండి. పట్ పడుకుంటే అన్నీ నేను అంటే నా లైఫ్‌లో జరిగినవన్నీ నేను రీకాల్ చేసుకుంటున్నాననమాట. సో, అలా రీకాల్ చేసుకోంగా, చేసుకోంగా కొన్ని నాకు బాగా గుర్తొచ్చాయండి. ఎందుకు మనం ఎందుకు షేర్ చేయకూడదనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను మాత్రమే. సో, అలా నాకు పెళ్లయింది. మా అమ్మోళ్ళు కూడా ఆ అమ్మాయి మంచిగా బతికిపోద్ది ఆస్తుంటే అని జెప్పిచ్చారు. సో, అక్కడ తీరా వెళ్లి చూస్తే అక్కడ మనకేం లేదనమాట. అసలకి జాబ్ లేదు husband కి. ఇంకా ఇన్‌లాస్ అయితే అసలకి ఆహా! ఇంకా మనల్ని ఎప్పుడెప్పుడు ఇంట్లోంచి పంపి బయటికి పంపించేద్దామా? సో, అన్న ఇదిలో ఉన్నట్టుంటారండి వాళ్ళు కూడాను. సో, అంటే నేను ఇంట్లో ఉంటే మేము ఇంట్లో ఉండమని వాళ్ళనడం. సంథింగ్ ఆహ్, అన్నీ అన్నీ మనం చెప్పేంతటివి కాదు గానీ, మనం మొత్తం అంతా షేర్ చేసినా మనకు ఒరిగేదేం లేదు. అందుకే నేను యూట్యూబ్‌లో ఏమి షేర్ చేయడమే మానేశానండి. అసలు ఇన్‌లాస్ గురించైనా, ఆహ్, అత్తమామల గురించి, మన అత్త అత్తింటి ఫ్యామిలీ గురించి షేర్ చేయడమే మానేశాను. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, రేపటి రోజున మీకు కూతుర్లుంటారు. చాలామంది సిస్టర్స్‌కి వాళ్ళ కూతుర్లుంటారు. సో, ఇప్పుడు నాకింకా ముప్పై ఏజ్ రాలేదండి. నేనింకా కరెక్ట్‌గా నా ఏజ్ ఇప్పుడు ఇరవై తొమ్మిది అండి. నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. ఇద్దరు కిడ్స్‌ని చూసుకుంటా ఆహ్, నా ఇన్‌కమ్ అనేది నేనే ఎర్న్ చేసుకుంటా. నాకెవ్వరు ఇవ్వట్లేదు డబ్బులు. నేనే ఎర్న్ చేసుకుంటా. నేను నా పిల్లల్ని చూసుకుంటా. నేను లైఫ్‌ని లీడ్ చేస్తున్నాను. సో, ఫస్ట్ పాయింట్ ఇది. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది పేరెంట్స్ పిల్లలకి Marriage చేయాలనుకుంటారండి. Marriage చేసినాక అంటే పిల్లలు పాపం చదువుకోవాలంటారు. నేను కూడా నా పెళ్ళికి ముందు అమ్మ నేను చదువుకోవాలి, నేను జాబ్ చేయాలి అని నేను నేను ఎంత మొత్తుకున్నా కూడా అప్పుడు వినలేదనమాట. సో, అప్పుడు గనక విన్నట్టుంటే మా పేరెంట్స్ కూడా నా లైఫ్ బావుండేది ఇప్పుడు. ఇలా ఉండేది కాదనమాట. సో, అట్లానే ఎవరైనా పేరెంట్స్ కానీ ఇప్పుడు మీరు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి అంటే అసలకి చదువుకునే ఏజుల్లో చేయకండి దయచేసి. దయచేసి చదువుకునే ఏజుల్లో మాత్రం అస్సలు, అస్సలు, అస్సలు చేయకండి. చదువంతా అయిపోయిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత, వాళ్ళకంటూ ఒక ఎర్నింగ్ అనేది వచ్చిన తర్వాత, వాళ్ళంటూ కొంత సంపాదించిన తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, ఓన్ హౌస్ కానీ ఏదొకటి వాళ్ళకంటూ ఒకటి కొనుక్కున్న తర్వాత, వాళ్ళకంటూ ఒకటి ఉ- ఒకటికి ఉంది. వాళ్ళు భయపడాల్సిన పని లేదు పెళ్లయినా కూడా అనుకున్న తర్వాత మీరు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయండి దయచేసి. సో, చదువుకున్నప్పుడే ఫోర్స్ చేసి ఆ పెళ్ళయ్యాకైనా చదువుకోవచ్చులే, ఏముందిలే అని అంటా ఉంటారండి చాలామంది. సో, అలాంటివి ఎవ్వరు బిలీవ్ చేయకుండా మంచి సంబంధం పోతుంది. బోలెడు సంబంధాలొస్తాయండి. ఆడపిల్లలు ఇప్పుడు కరువయ్యారనమాట. సో, నా పెళ్లి దగ్గర నుంచి ఆడపిల్లలు కరువయ్యారు. ఇప్పుడు నా పెళ్ళయ్యి కూడా గగన్‌కి ఇప్పుడు eight years. So, eight years అయిందండి పెళ్లయ్యి. ఆడపిల్లలు ఇప్పటికి కూడా చాలా డిమాండ్‌గా ఉన్నారండి. మగపిల్లలు బావుంటున్నారు. ఆడపిల్లలు బాగోట్లేదు. అయినా గూడా కాంప్రమైజ్ అయిపోయి చేసుకుంటున్నారనమాట పెళ్ళిళ్ళైతే ఇప్పుడు. సో, అదండి మ్యాటరు. ఎవరైతే ఆహ్, ఫోర్స్ చేసేయాలి, మంచి సంబంధం పోతుంది. అయ్యో! మళ్ళీ ఇలాంటి సంబంధం వస్తదో రాదో, వాళ్ళకి బాగా ఎక్కువ ఆస్తుంది. సో, ఇలాంటివి ఎవ్వరు బిలీవ్ చేయకండి దయచేసి. ముందు మంచిగా చదువుకుంటే ఇప్పుడు పెళ్ళయ్యాక చదువుకోవచ్చులే అంటారండి. కానీ పెళ్ళయ్యాక ఏం చదువుతారండి చెప్పండి? మనకి ధ్యాసంతా మన ఇంట్లో ఏం వండాలి? ఏం చేయాలి? అత్తకేం పెట్టాలి? మామని ఎలా చూసుకోవాలి? ఏంటి? husband కి ఏం వండి పెట్టాలి? husband కేర్ క్యారేజ్ ఏంటి? సో, ఇవన్నీ ఉంటాయి. అంటే పెళ్ళికి ముందు వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, ఏముందిలేమ్మా పెళ్ళయ్యాకైనా చదువుకోవచ్చులే అని అంటారు. కొంతమంది బానే చక్కగా హెల్ప్ చేస్తారు. కొంతమంది హెల్ప్ చేయరు కదండీ! మనమే వండుకోవాలి, మనమే చేసుకోవాలి, మనమే బాక్సులు పెట్టుకోవాలి, మనమే కడుక్కోవాలి. సో, ఇదంతా ఒక పెద్ద తతంగం లాగా ఉంటదనమాట. ఇంకొన్నాళ్ళు పోతే పిల్లలొచ్చేస్తారు. పిల్లలొస్తే అస్సలు నారాయణ అస్సలు కుదరదండి చదువుకోవడం. ఇంట్లో ఎవరైనా పట్టుకునే వాళ్ళుంటే చదువుకోవచ్చండి. కానీ అంటే రేపు భావి తరానికి నేనిచ్చే మెసేజ్ ఏంటి అంటే, మీరు టీనేజ్‌లో ఉంటే మీ పేరెంట్స్ ఎవరైనా పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో అని అంటుంటే, ఎవరైనా పేరెంట్స్ కూడా ఈ వీడియో చూస్తుంటే సో, దయచేసి మీ పిల్లలకి పెళ్లి చేయకండి అప్పటికి.
కాస్త కొన్ని రోజులాగి వాళ్ళు మంచిగా ఎర్నింగ్ అనేది చేస్తున్నప్పుడు, వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో స్టేబుల్‌గా నిలబడినప్పుడు మాత్రమే మీరు చేయండి. ఎవరైనా పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మాత్రం మీరు నేను చెప్పింది మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. సో, ఇప్పుడు నేనంటే నాకు యూట్యూబ్ ఉంది. ఆన్‌లైన్ క్లాతింగ్ బిజినెస్ ఉంది. సో, నేనైతే ఎర్నింగ్ చేస్తున్నానండి. అదే పాపం ఏమీ లేని వాళ్ళ పరిస్థితి ఏముందండి? పెళ్ళాక వాళ్ళ భర్త చనిపోయాడనుకోండి, పోనీ వాళ్ళ భర్తకి జాబ్ లేదనుకోండి. ఇప్పుడు మొన్నటి వరకు మా వారున్నారండి. అతనికి గూడా జాబ్ లేదు. సో, నేనే సంపాదించడం, నేనే చూసుకోవడం, సో, ఇంకా తను కొన్ని అప్పులు చేసి అది తీర్చడం. సో, ఇలా అయిపోయిందనమాట. అంటే నా లైఫ్ ఎలా అయిపోయిందంటే, నేను పెళ్లి చేసుకుంది నేను సంపాదిచ్చి, నేను నా ఫ్యామిలీని చూసుకోవడం, <chuckles> నేను నా పిల్లల్ని చూసుకోవడం, ఆఖరికి భర్తని కూడా చూసుకోవడం అదయిపోయిందనమాట నా పరిస్థితి. అంటే నా పరిస్థితి అలా అయిపోయింది. సో, మీరెలా ఉంటారంటే, అంటే <smacks lips> నాకు జరిగిన ఎక్స్‌పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తున్నానండి. రెండో విషయం అయితే కాదనమాట. నలుగురికి హెల్ప్ అయితే అంతకంటే మంచిది ఇంకేముందంటే అంటే ఇలా చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరండి అప్పుడు. పక్కనోళ్ళ మాటలు వినేసి మనము ముఖ్యంగా చెప్తున్నాను పక్కనోళ్ళ మాటలైతే అస్సలు వినకండి. మీ మనసుకి ఏదనిపిస్తే అది చెయ్యండి. సో, అప్పుడు నా మనసుకి నేను చదువుకోవాలనిపించింది. కానీ వినలేదు ఇంట్లో వాళ్ళు. చేసేసుకో, చేసేసుకో, చేసేసుకో అని ప్రెషర్ ఉందనమాట. సో, అప్పుడు అలా జరిగిపోయింది. పాపం ఆ తర్వాత కూడా మా పేరెంట్స్ బాధపడ్డారు. బాధపడ్డంత మాత్రాన మళ్ళీ లైఫ్ తిరిగి రాదు కదండీ! సో, ఇప్పుడు ఇద్దరు పిల్లలున్నారు. ఇదంతా మనం చూస్తున్నాం గాబట్టి పాపం చాలా మంది లైఫ్‌లు కూడా ఇలానే అయిపోయిన వాళ్ళున్నారండి. అలా అయిపోయిన వాళ్ళు ఎవ్వరు దిగులు పడకండి. మనకి ఈ మాత్రం దేవుడిచ్చాడు. ఈ మాత్రం మనం బావున్నాం అనుకోండి. అంటే నిజంగా బాధపడతారండి. నాకు తెలుసు మన లైఫ్ ఏంటి ఇలా అయిపోయిందని చెప్పి బాధపడతారు. నేను కాదని అనట్లేదండి. కానీ ముందుకెళ్ళమని చెప్తాను నేను. మన మన లైఫ్‌లో జరిగిపోయింది, అయిపోయింది. మనం వెనక్కి తీసుకొని రాలేమండి. కానీ ముందుకు వెళ్ళండి. ఎన్ని ఒడిదుడుకులొచ్చినా ఏదో ఒక పని చేసుకోండండి చెప్పండి. మనల్ని పక్కన పక్కనోళ్ళ గురించి పట్టించుకోకండి. వదిలేయండి. పక్కనోళ్ళు మీకొచ్చి ఒక్క రూపాయి ఇవ్వరండి. ఇప్పుడు నాకు యూట్యూబ్‌లో చాలా మంది చాలా రకాల కామెంట్స్ పెడతా ఉంటారు. వచ్చి నాకు ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళెవరూ లేరండి. ఒక్క సబ్‌స్క్రైబర్ మాత్రం ఆహ్, తను ఒక శారీ కొనుక్కున్న తర్వాత గగన్‌కి, యోమికాకి తను చెప్పింది. ఏమండి నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నానండి. గగన్‌కి, యోమికాకి ఫ్రూట్స్, చాక్లెట్స్ కొనిపించండి అని చెప్పి ఆహ్, ఆహ్, మర్చిపోయాను ఆవిడ పేరు గూడా అండి. సో, I think నా ఏజే అనుకుంటా. నేనైతే మర్చిపోయా. కొనిచ్చండి గగన్, యోమిక అంటే నాకు చాలా ఇష్టమండి అని ఆవిడ ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చారండి. రియల్లీ చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంకొకళ్ళొచ్చేసి గగన్‌కి, యోమికకి అంటే మనం వద్దన్నా గాని కొంతమంది గిఫ్ట్ ఇవ్వడానికి చూసారు గదండీ! కొంతమంది బట్టలకి కూడా మనీ అనేది ఇచ్చారనమాట. అంటే ప్రేమతో అండి. సో, అది గగన్‌కి, యోమికకి ప్రేమతో. అలా ఇద్దరు హెల్ప్ చేశారండి. రియల్లీ వాళ్ళకెప్పుడు నేను గుర్తుపెట్టుకుంటాను. సో, ఇలా కూడా ఉన్నారు. అంటే సమాజంలో కొంతమంది మంచి వాళ్ళు గూడా ఉన్నారండి. ఒక వంద మందిలో ఇద్దరు మంచోళ్ళు గూడా ఉన్నారు.
ఆహ్, అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నేనైతే వద్దని జెప్తానండి. వద్దండి అంటే ఒకళ్ళు మనకి ఇస్ ఒకళ్ళకి మన ఒకళ్ళు మనకిచ్చారనుకోండి, మనం గూడా వాళ్ళకి పెట్టాలండి ఎప్పుడోకప్పుడు. అలా కామ్‌గా ఉండకూడదనమాట. నేనెంత వద్దన్నా గాని అంటే తెలీదు కదండీ! వాళ్ళెవరో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు, ఏం జేస్తారో తెలీదు, ఎవరో గూడా తెలీదు. కానీ వాళ్ళు అంటే చాలా మంది శారీస్ బై జేస్తారు గదండీ నా దగ్గర. "ఏవండీ మీ వీడియోస్ ఎప్పటినుంచో చూస్తున్నామండి. గగన్ యోమిక కంటే చాలా ఇష్టమండి మాకు. సో, దయచేసి ఇవి కొనిపెట్టండి గగన్ యోమికకి. మేము నా పేరు మీద కొనిపించండి మేడం" అని జెప్పి నాకిస్తారండి. లేడీస్ అన్నమాట. అసలు అప్పుడైతే రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అమ్మో! ఇలాగ మంచి వాళ్ళు కూడా ఉన్నారు. పర్లేదు అని హ్యాపీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈరోజు ఎందుకో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకే షేర్ చేసుకున్నా. ఈ విషయం చాలా మందికి హెల్ప్‌ఫుల్ అవుతుందండి. నాకు తెలుసు. ఎందుకంటే నేనెంత సఫర్ అయ్యాను, ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసనమాట. అంత అన్నీ ఉండి గూడా నాకన్నీ వచ్చండి. అందరితో మంచిగా ఉంటాను, బావుంటాను చూడటానికి. కానీ చూసారా కష్టాలొచ్చాయి. కొంతమందికి అసలేం చేత కాదండి. వాళ్ళు లైఫ్ చాలా బావుంటుందనమాట. ఎందుకంటే అది వాళ్ళ అదృష్టం. రియల్లీ చెప్తున్నానండి. అది వాళ్ళ అదృష్టం. కానీ ఆ రాత అనేది ఎవరు మార్చలేరు కాబట్టి ఇంకంతే. సో, ఇదండి వీడియో. I hope ఈ వీడియో యూజ్ అయింది. మీకు నచ్చిందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.